అయిపోయిందా? ఎక్కువసేపు నటించా. మన కార్యకర్త కలుస్తాడు. కాబట్టి ఇక్కడి నుంచి ఆ పని చేయాలని ఆలోచిస్తూ నా ఇది ఆచరించాలని చెప్పి కోరుతున్నా. ఇకపోతే ఉద్యమాలు తీవ్రతరం అవుతాయి, ఉద్యమాల డెన్సిటీ ఎక్కువైందంట. ఇది వరకు నెలకు పదిహేను రోజులకు ఇరవై రోజులకు అయితే రోజుల్లో ఉద్యోగుల్ని భుజాన్ని వేసుకుని ఊరేగుతుందని మనం నమ్మట్లేదు. వచ్చే గవర్నమెంట్ ఇంతకంటే భిన్నంగా ప్రతి ప్రభుత్వం కూడా ఉద్యోగుల పక్షపాతి అనే చెప్తున్నారు. మన జగనన్న కూడా ఉద్యోగుల పక్షపాతే. రా నేనున్నాను, నేను విన్నాను, మాట తప్పను మడమ తిప్పను, రావాలి జగన్ కావాలి జగన్ అని ఈ నినాదాలు మాటలు అందరి మనసుల్లో అందరికీ బాగా ఎక్కినాయి. ఇప్పుడు వాస్తవంగా మాట్లాడితే మన ఉపాధ్యాయులు ఉద్యోగులు ఏమంటున్నారు? ఓడాలి జగన్, పోవాలి జగన్ అంటున్నారు. మరి ఎవరిని రమ్మంటున్నాం? ఓకే, జె లెనిన్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి, యూటీఎఫ్ కృష్ణా జిల్లా శాఖ. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈ రోజున అన్ని జిల్లా కేంద్రాల్లో ఆర్థిక బకాయిలు తక్షణమే చెల్లించాలని కోరుతూ రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తున్నాం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా మూడు నాలుగేళ్ల నుంచి ఉద్యోగికి ఒకటో తారీఖునే జీతాలు రాలే పరిస్థితి. అదే కాకుండా ఉద్యోగులు తమ భవిష్య అవసరాల కోసం దాచుకున్నటువంటి పిఎఫ్, ఏపీజీఎల్ఐ మొత్తం, అదేవిధంగా సరెండర్ లీవులు విత్డ్రా చేసుకుని కొన్ని నెలలైనప్పుడు కూడా సంవత్సరాలైనప్పుడు కూడా చెల్లించకుండా తాత్సారం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం దీని ప్రత్యామ్నాయంగా ఉద్యోగులు ఉపాధ్యాయులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. దానివల్ల వాళ్ళు చేసే వాళ్ళ ఇంటి అవసరాలకి, పిల్లల చదువులకి సకాలంలో డబ్బులు చెల్లించక మానసిక వేదనకు గురవుతున్నారు. కాబట్టి ఉద్యోగులు ఉపాధ్యాయులు చెల్లించాల్సిన మొత్తం పద్దెనిమిది వేల తొంభై ఆరు కోట్ల రూపాయలు తక్షణమే చెల్లించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.